క్రీస్తు సంఘం ఛానల్ పెట్టుకొని ఒక వ్యక్తి అతడు స్వస్థంగా దేవుని యొక్క రక్తములో కడగబడిన వ్యక్తి అంటే కాదనిపిస్తుంది ఎందుకు అంటే క్రీస్తు వేసు రక్తములో కడగబడిన వ్యక్తి మీదకి లోక సంబంధులైతే అది వేరు కానీ కానీ క్రీస్తు వేసు రత్నములో కడగబడిన వ్యక్తి మీదకి అది ఒక దైవ సేవకుడి మీదకి దురాత్మలు వస్తాయా వచ్చిన అవి జయిస్తాయా ఒక ప్రయోగ తంతు జరిగితే ఆ తంతు చేస్తే యేసు ప్రభు రత్నములో కడగబడిన వ్యక్తి మీద నెలవేరుతుందా దీనికి లేఖనం ఏం చెబుతుంది విశాఖనందము నలభై ఏడో అధ్యాయము పదకొండవ వచ్చినో ఒక మాంత్రికుడు గురించి స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు కీడు నీ మీదకు వచ్చును నీవు మంత్రించి ఆ కీడుని నీవు ఆపుకో చేతనైతే అన్నాడు ఒక వ్యక్తి యేసుప్రభు రతముల కడగబడిన వ్యక్తి మీదకి ఒక ప్రయోగతంతో నెరవేరిద్దా ఫస్ట్ ఆల్ ఈ మందారం అంటాడు పగడాల ప్రవీణ్ గారి మీద చేతబడి చేశారు నాకు దేవుడు బయలుపెట్టాడు దేవుడు నాకు బయలుపరిచాడు తలలో స్వప్నంలో నాకు బయలుపెట్టాడు అని ఈ మందారం చెబుతాడు ఈ ఈ యొక్క మందారం ఆబద్ధ మందారము ఆబద్ధ ప్రవర్తన చెప్పవచ్చు మాసపూర్తిమైన పూర్తిమైన ప్రవర్తన చెప్పవచ్చు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఇలా రాయబడి ఉంది సుమి ఏమన్నాడు కలల కలలు కన్నాను కలల కన్నాను అన్నవారు లాగా నేను విన్నాను నేను విన్నాను నేను ఉన్నాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు దేవుడు ఈ యొక్క మందారాన్ని కట్ట పగడాల ప్రవీణి గారి మీద ప్రయోగ ప్రయోగతంతు తంతు చేశారు చేతబడి చేశారు అని ఈ మందారానికి ఈ మందారానికి దేవుడు మాట్లాడాడట ఈ బతునికి ఉంటాడు పగడాల ప్రవీణ్ గారి మీద కంట చేతబడి ప్రయోగత నెలవేరిందట దురాత్మను బట్టి పగడాల ప్రవీణ్ గారిని ఎస్కెళ్ళి ఏం చేశాయి ఎక్కడ ఏమి జరగకుండా మోటార్ సైకిల్కి ఏం జరగకుండా అలా లేపి ఇలాగ పెట్టాయట వీరు ఎవరని చెప్పవచ్చు అంటే ఈ మందారము ఎవరితో పోల్చవచ్చు అంటే అపస్తుల కార్యములు ఆరో అధ్యాయము పదమూడవ వచనము లో ఈ మందారం లాంటి వారు ఉన్నారు ఏంటంటే ఆబద్ద సాక్షులు ఉన్నారు అక్కడ ఈ మందారం కూడా వారితో పోల్చవచ్చు తప్పు లేదు ఎందుకు నేను ఈ మందారాన్ని ఇంతగా నేను మాట్లాడాల్సి వస్తుంది అంటే సత్య సౌలు ఎవరు కూడా నీ నీ మాటలు విన్న వారు అందరు కూడా చూస్తూ ఉండరు మతోన్మాదుల్నే వదిలిపెడతలేదు నిన్ను విడిచిపెడతామా మందారం పగడాల ప్రవీణ్ గారికి చేతబడి చేశారా దురాత్ములు తీసుకెళ్లి ఆయన చంపాయా ఆ మోటార్ సైకిల్ అలా లేసి ఇలాగ పెట్టాయా మరి పెదాలకి డామేజ్ కూడా లేకుండా చేయాలి కదా బ్లడ్ ఎందుకు ఉంది ఇది కాదా అబద్ధం అన్నాడు స్టెప్ మీద అబద్ధ సాక్షులుగా ఉన్నవారు ఇలాంటి మందారాలు కాదా జాగ్రత్త మందారం జాగ్రత్త ఎందుకంటే దేవుడు లేఖనములో సాక్ష్యం ఇస్తుంది ఎబ్రి పత్రిక నీకు తెలుసో తెలియదో బహుశా తెలిసి ఉండదు జీవం కలిగిన దేవుని చేతుల్లో భయంకరము బహు బహు భయంకరము పత్రిక పది ముప్పై ఒకటి వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది మందారం పగడాల ప్రవీణ్ గారు మీద ప్రయోగతంత చేశారా దురాత్మలు తీసుకెళ్ళి చంపాయా నోరు ఉందని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడితే ఎలాగా మేము ఒక పక్క మతోన్మాదులతో మాట్లాడాలి మతోన్మాదులతో మాట్లాడాలి రాజకీయతలతో మాట్లాడాలి మన ఒక పక్క ఇలాంటి మందారాలతో మాట్లాడాలి ఎందుకు ఇలాంటి మందారాలకి బుద్ధి చెప్పాలి ఒక పక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము అనేక రకాలైన మలుపులు తిరుగుతూ ఉంటే ముందున్న భక్తులు దైవ సేవకులు అభిషత్తులు చాలా మంది భక్తులు దైవజనులు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మనకు భిన్నంగా వచ్చింది న్యాయంగా రాలేదు కనుక సుప్రీంకోర్టు ని ఆశరించి పిటిషన్ వేస్తే ఆ పిటిషన్లో వారు మరలా వాయిదా వేస్తే మరలా ఆ పిటిషన్ని సుప్రీంకోర్టుకి వేయటానికి కేఫాలు గారు చాలా మంది రయ్యనక వాన అహోరతుర్లు శ్రమించి తిన్నా తినకపోయినా కష్టపడుతూ ఒక సవాలుకరంగా ఒక పగడాల ప్రవీణ్ గారి మరణమే కాదు ఇంకా ఎలాగనే ఒడిచి విడిచిపెడితే చాలా మంది దైవజనుల్ని ఈ యొక్క మతోన్మాదులు సంపి ఇలాగనే చిత్రీకరిస్తారు అని చాలా మంది పోరాడుతూ ఉంటే దీనిలో రాజకీయంలో ఉన్న వ్యక్తులు చాలా మంది పాపం అశ్విని కుమారుడు అనే వ్యక్తి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన కూడా పోరాడుతూ ఉన్నాడు తనకు చేతనంత సహాయం చేస్తున్నాడు క్రైస్తువుల పక్షాన ఒక పక్క ఎవరికి సో తోసిన సపోర్ట్ వాళ్ళు ఇస్తూ పోతూ ఉంటే ఈ మందారం లాంటి వారిని ఈ మందారాలని ఏం చేయాలని ఎలాగా వీరిని ఎలాగ వీరికి బుద్ధి చెప్పాలి అందుకే ఏది నాకు అర్థం కాల పగలాల ప్రవీణ్ గారికి దురాత్మలు పట్టాయని ఈ వీడియో ఎప్పుడైతే ఈ ఈ వీడియో చూశానో విన్నానో ఆ క్షణమే ఈ మందారానికి బుద్ధి చెప్పాలని నేను కంకణం కట్టుకొని ఒక పక్క మతోమాదులతో కౌంటర్లో మాట్లాడాలి మరొక పక్క ఇలాంటి మందారాలకు బుద్ధి చెప్పాలి లేఖనాలలో మరి మాట్లాడాలి మాట్లాడటానికి ఈ ఎట్టబడితే అట్ట మాట్లాడేదానికి ఈ మందార లాంటి మైండ్ కాదు కదా క్రీస్తు వేసు రత్నము చేత ఇలువు పెట్టి కొనబడేం పగల ప్రవీణ్ గారు కూడా యేసు ప్రభు రత్నముల విలువు పెట్టి కొనబడ్డాడు అలాంటి వ్యక్తి మీదకి దురాత్మలు దాడి చేస్తాయా మరి ఏబు గ్రంథము మొదటి అధ్యాయంలో ఫిర్యాదు చేయబోయాడుగా ఏబు మీద ఫిర్యాదు చేశాడుగా మూడు మూడంచెల కంచె తీసేయము ఉన్నాడుగా ఏమండి లోకస్తులకి ఉంది మనకి ఉంది ఈ మందారానికి తెలియదు ఈ సంగతి చూడండి ఏం చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు తెలుసా ఈ మందారం ఏం చదువుతున్నాడు తెలుసా పగలాల ప్రవీణ్ గారి కట్ట చాతబడి చేశారట ఈ మందారం చదువుతున్నాడు చూడండి వినండి ఆ మాటలు అప్పుడు ఏమంటారో మీరే నా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రభువారు ఇలాంటి మందారాలకి మనోన్యత ఇది నాకు వచ్చిన దర్శనానికి నాకు కాస్తంత అంటే ఒక్కొక్క సందర్భంలో నుండి దర్శనాలు క్లియర్గా తెలుస్తాయి ఒక్కొక్కసారి దర్శనాలు అస్పష్టంగా ఉంటాయి ఇది నా ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కసారి దర్శనాలు బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తాయి నాకు అంటే అది కొంచెం లేటుగా జరుగుతుంది ఒక్కొక్కసారి రిపీట్ అవుతాయి మామూలుగానే అంటే త్వరగా జరుగుతుంది ఇట్లా నాకు కొన్ని అంచనలు ఉన్నాయి కొన్ని ఆలోచనలు ఉన్నాయి నా నడిపింపు వేరు నా దేవుడు నన్ను నడిపించే విధానం వేరు ఇది నా వ్యక్తిగతం ఇంకా నేను అన్ని చెప్పాల్సిన అవసరం లేదు నాకు దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే ఇది హత్యే కానీ సెల్ఫ్ యాక్సిడెంట్ హత్యతో కూడిన సెల్ఫ్ యాక్సిడెంట్ టోటల్గా దీన్ని హత్య అని మనం భావించాలి ఇంకా నా మాటలు మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి నేను కొంచెం వివరంగా చెప్తాను మీకు ఇప్పుడు ఇంకా అర్థం కాలేదు అదేంటంటే రెండు విషయాలు కలిపి చెప్పారు అనుకుంటున్నారు కదా టోటల్గా ఇది హత్య అయితే తనకు తానుగానే డ్రింక్ చేసి మత్తులోకి వెళ్ళి తన ప్రాణం తానే తీసుకునేటట్లుగా దురాత్మల చేత ఆయన నడిపించబడి చంపబడ్డాడు ఎవరో ఆయన అక్కడ చంపేశారు అన్నది కాదండి నిజం చెప్పాలంటే బైక్ని చంపినటువంటి వాళ్ళు బైక్ని అట్లా అసలు పెట్టాల్సిన అవసరం ఏంటండి వాళ్ళకి జ్ఞానం ఉండదా ఆలోచన ఉండదా యాక్సిడెంట్ అయితే ఇట్లా పొడుకోబెడితే రేపు మీది మన మీదగా కేసు వస్తుంది పొడుకోబెట్టడం తప్పు యాక్సిడెంట్ అయినప్పుడు మనిషిని అటుసురు ఇటు ఇటుసు వెళ్ళిపోవాలి హడావిడిగా ఎట్లా పొడుకోబెడతారండి దయ్యముల శక్తి చేత దయ్యముల సమూహము ఈ పని చేశాయి దయ్యములు అందుకనే వెహికల్స్కి కూడా ఎలాంటి వెహికల్కి ఎలాంటి దెబ్బ తగలకుండా సెల్ఫ్ యాక్సిడెంట్ లాగా దయ్యములైన మత్తులో ముంచేసి ఆయన ఆలోచన జ్ఞానము లేకుండా చేసేసి ఒక మాటలో చెప్పాలంటే మీలో కొంతమంది నమ్మకపోవచ్చు చేతబడులు చేస్తారు అంటారు చూసారా అట్లా ఆయన మీద దయ్యోగలను ప్రయోగించారు వినండి అవి ఆయన మీద ప్రయోగం చేయబడింది కనుక ఆ ప్రయోగానికి గురైనటువంటి వ్యక్తి మానసికంగా సరైనటువంటి ఆలోచన లేకుండా దయ్యములు అతన్ని ఈడ్చుకొని పోతే ఏమండి ఇది నిజమా వాక్యానుసారం అంటే వాక్యానుసారమే దయ్యములు సమూహము సేనాని సమాధుల్లోకి ఈడ్చుకుపోయాయంట సంఖ్యలు వేస్తే తుత్తి నీళ్ళుగా తెంచేసేవాడంట అతన్ని మనుషుల మధ్య లేకుండా ఈడ్చుకుపోయాయి తీసుకుపోయాయి అని బైబిల్లో ఉంది కావాలంటే చదవండి మార్క్స్ వార్తలో ఐదవ అధ్యాయంలో ఆ ప్రయోగానికి గురైనటువంటి ప్రవీణ్ గారు ఏమండి ఇదే విషయాన్ని మరొక సోదరు కూడా నాకు వచ్చి రీసెంట్ గా చెప్పడం